హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి పెసరొడియాలండి. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటాయి, ఒక్క రోజులోనే ఎండిపోతాయి. ఎలాగ ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ముందు రోజే పెసరపప్పుని మినపప్పుని నానబెట్టుకోండి. మనం తీసుకున్న పెసరపప్పుకి సగం క్వాంటిటీ మినపప్పుని అయితే తీసుకోవాలి. 3 తవ్వల పెసరపప్పుకి 1.5 మినపప్పును అయితే రుబ్బుకోవాలండి. బాగా మెత్తగా కాదు, కొంచెం బరకగా రుబ్బుకోండి. ఇందులోనే 1 స్పూన్ జీలకర్రను కూడా వేసేయండి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. అలాగే ఇందాక చూపించిన అల్లం, వెల్లుల్లి, ఎండుమిర్చి, కొంచెం ఉప్పును కూడా వేసి మిక్సీ పట్టేయండి. వాటిని కూడా వేసేసి పేస్ట్ని అయితే కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోకపోతే వేసుకోండి. ఏదైనా ఇలాంటి కవర్ మీద అయితే పెట్టుకోండి, మనకైతే ఈజీగా వచ్చేస్తుంది, తీసి పని కూడా ఉండదు. మొత్తం అంతా బాగా కలిపేశాక పెట్టేయండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది. అలాగే మనం మధ్యాహ్నానికల్లా ఆరిపోతాయండి. ఎండ ఎక్కువ కాస్తే. లైట్గా ఉంది అంటే సాయంకాలానికల్లా చూసారా ఎలా వస్తుందో. ఫుల్ వీడియో కింద పెడతాను, చెక్ చేయండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.